Praise the Lord. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికతో పరిగెత్తుదము. హెబ్రీలకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనం. నీ గురించి నా గురించి ఎదుటివాడు ఏమనుకుంటున్నాడో అన్న ఆలోచన చాలాసార్లు నీ మనసును అలసటకు గురి చేస్తూ ఉంది, ఆందోళన కలిగిస్తుంది. నెమ్మది లేనటువంటి పరిస్థితులను మన హృదయాల్లో అపవాది కలిగిస్తూ ఉంటాడు. కానీ నీవు ఎవరో, నీ ఉద్దేశం ఏమిటో పూర్తిగా తెలిసినవాడు దేవుడు ఒక్కడే. విశ్వాసమునకు కర్త. కీర్తనలు 139:1-2 వచనములు చూచినట్లయితే, యెహోవా నీ హృదయమును సంపూర్ణముగా తెలుసుకొనుచున్నాడు, నీ ఆలోచనలన్నిటినీ ఆయన గ్రహించుచున్నాడు అని వ్రాయబడి ఉన్నది. కాబట్టి మన గురించి, మన యొక్క ఉద్దేశములు ఏమిటో పూర్తిగా ఎరిగినటువంటి దేవుడు ఒక్కడే మనలను నెమ్మది కలిగించే పరిస్థితులకు తీసుకెళ్తారు. అసలు పట్టించుకోని వారు నీ విలువను నిర్ణయించలేరు. నిన్ను అర్థం చేసుకునే దేవుడు ఒక్కడే నీ ప్రయాణాన్ని వ్యర్థం కాకుండా నడిపిస్తాడు. కాబట్టి మనుషుల మాటల కన్నా దేవుని దృష్టి మీదే నీ విశ్వాసముంచు. విశ్వాసమునకు కర్త అయిన దేవుని వైపు చూచుచు మన ఎదుట ఉంచబడినటువంటి పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తుదాము.
పాడిరి నినుగని ప్రకృతి అంతయు పరవశముందగా.